I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop.
Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చి సాటర్డే ఫ్రెండ్స్. సో నాకు ఇవాళ అయితే ఆఫీస్ అయితే లేదు. ఇవాళ మన డే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను నేను. సో మన డే వ్లాగ్లో ఈరోజు నేనైతే మా ఫ్రెండ్ యాక్చువల్గా cricket టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాడు రిపబ్లిక్ డే సందర్భంగా 25th జనవరి రోజు అండ్ 26th జనవరి రోజు. సో ఈరోజు 25th first day match జరుగుతున్నాయి. సో ఒకసారి రమ్మన్నాడు మనల్ని. మనం ఇప్పుడు cricket టోర్నమెంట్ జరిగే ప్లేస్కి అయితే నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ cricket టోర్నమెంట్ ఎలా జరుగుతుందో ఏంటో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మన బైక్ కడిగిపియడానికి తీసుకొని వచ్చాము. సో ఈ అన్న మనకి ఎప్పటి నుంచో తెలుసు. మన కార్లు కానీ బైక్స్ కానీ మనం వాషింగ్ ఇక్కడనే ఇస్తాము. చాలా రీజనబుల్ రేట్స్ తీసుకుంటారు. మనమైతే బైక్ ఫ్రీక్వెంట్గా అయితే యూజ్ చేయము, చాలా రేర్గా యూజ్ చేస్తాము. సో ఇప్పుడైతే మన బైక్ని అయితే కడిగిపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కడుగుతున్నారో. చాలా వాటర్ పంప్స్ కూడా చాలా మంచి ప్రెషర్ వచ్చే గన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫ్రెండ్స్, ఒకసారి షాప్ చూడండి. సో ఈ షాప్ లో అయితే మనకి కార్ కి సంబంధించిన స్పీకర్స్ కానీ, వీల్ క్యాప్స్ కానీ, సెంట్స్ కానీ, ఇంకా టచ్ స్క్రీన్స్ కానీ అన్ని దొరుకుతాయి. చాలా రీజనబుల్ రేట్స్కే ఇస్తారు మనకి. సో ఒకసారి మనము మధు గారితో మాట్లాడదాము, ఓనర్ గారు. సో అన్న, ఎట్లున్నావు?
బాగున్నా,
ఎట్లా నడుస్తుంది బిజినెస్?
బాగుంది. అన్ని car accessories, Android systems, full matting, seat covers, almost car accessories మొత్తం మన దగ్గర దొరికిపోతుంది. అన్నీ నా ఛానల్ తరపున ఉండి వస్తే చాలా ఇంకా రేట్ తక్కువ చేస్తాను.
మన ఛానల్ తరపు నుంచి ఎవరికన్నా వస్తే ఓకే,
అందరు రావాలి.
subscribe మన ఛానల్.
మన ఛానల్ subscribe చేసుకొని అందరూ లైక్ చేసుకోండి. okay, thank you.
Okay, thank you అన్న. అయితే మనకి 10 ఇయర్స్ నుంచి తెలుసు. చాలా మంచి నమ్మకమైన వ్యక్తి. సో మన కార్స్ కానీ, బైక్స్ కానీ, waterwash కానీ, మ్యాటింగ్ కానీ అన్నీ మనం కార్లో సీట్ కవర్స్ కానీ ఇప్పటికి మనము 2-3 కార్స్ చేంజ్ చేశాము. అన్న దగ్గరనే అన్నీ వేపిస్తాము ఫ్రీక్వెంట్గా. చాలా రీజనబుల్ రేట్స్కే తీసుకుంటారు. మనకైతే ఈ షాప్ ఎగ్జాక్ట్గా వచ్చి ఆనంద్ నగర్ సిగ్నల్ దాటాక కొంచెం ముందుకు వచ్చాక మోడీ ఫోర్డ్ సర్వీస్ సెంటర్ ఉంటుంది ఫ్రెండ్స్, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక మన బైక్ వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బైక్ అయితే తల తల మెరిసిపోతుంది.
ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మా ఫ్రెండ్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాడు అని, అది వచ్చి ఇక్కడనే ఫ్రెండ్స్, మెగా బాక్స్ క్రికెట్ లో కండక్ట్ చేస్తున్నాడు. సో ఇదేంటంటే బాక్స్ క్రికెట్ అంటారు దీన్ని. ఇక్కడ కనిపించే గ్రౌండ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది టోటల్గా నెట్తో కవర్ అయ్యి ఉంటుంది. లోపలికి వెళ్ళిపోదాం, నేను చూపిస్తాను ఒకసారి. టోర్నమెంట్ నేమ్ అయితే బాక్స్ క్రికెట్ లీగ్ అని పెట్టారు. 25th and 26th రోజు కండక్ట్ చేస్తున్నారు. సో ఎంట్రీకి అయితే 5,000 తీసుకుంటున్నారు, విన్నర్స్కి 20,000 ఇస్తారంట. ఇంకా రన్నర్ అప్స్కి మాత్రం 10,000 ఇస్తారు. సో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్కి అయితే మెడల్ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మనకైతే గ్రౌండ్ అయితే టోటల్గా ఇలాగ అనిపిస్తుంది. సో గ్రౌండ్ మధ్యలో పిచ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో అలాగే గ్రౌండ్ చుట్టుపక్కల మొత్తం నెట్ కవర్ చేశారు. బాల్ ఎంత కొట్టినా కూడా ఈ నెట్లకి అయితే బయటికి అయితే వెళ్ళదు. సో లైవ్ కెమెరా కూడా పెట్టారు ఫ్రెండ్స్. సో వీళ్ళ అప్లికేషన్లో మనం చూసుకుంటే మ్యాచ్ మొత్తం లైవ్ కూడా వస్తుంది. ఇందాకే ఒక మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది. అందరు రెడీ అవుతున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, దీన్ని బాక్స్ క్రికెట్ అంటారు. ఇంకా నైట్ టైంలో అయితే చాలా బాగా కనిపిస్తుంది లైటింగ్కి. ఇప్పుడు డే టైంలో ఎండ కొంచెం ఎక్కువ ఉంది కదా. యూత్ వాళ్ళు అయితే ఈ బాక్స్ క్రికెట్ ఆడడానికి ఈవినింగ్ టైం చాలా ప్రిఫర్ చేస్తారు. ఈ బాక్స్ క్రికెట్ ఆడాలంటే రెంట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అవర్లీ బేస్డ్ ఉంటుంది. సో గంటకింత అని. సో ఆ 1 అవర్కి ఎంత అమౌంట్ అంత పే చేసుకొని ఆడుకుంటారు. సో నెక్స్ట్ మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది కదా ఫ్రెండ్స్. సో ఒక టీం వాళ్ళు అయితే డిస్కస్ చేసుకుంటున్నారు ఎలా గెలవాలి ఏంటి అని. మీకు కూడా cricket ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బిల్డింగ్ పైకి వచ్చాను. ఈరోజు ఏంటంటే స్పెషల్ డే ఫ్రెండ్స్. ఒక 6 ప్లానెట్స్ అనేటివి ఒక లైన్లోకి వస్తున్నాయి, అవి చూడడానికి వచ్చాను. అలాగే మా కాలనీలోనైతే చాలామంది కూడా పైకి వచ్చారు చూడడానికి. ఒకసారి నేను చూపిస్తాను. చాలామంది జనాలు అయితే బిల్డింగ్స్ మీదకి వచ్చి స్టార్స్ని చూస్తున్నారు. మీకు కూడా ప్లానెట్స్ కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రేపు రిపబ్లిక్ డే కాబట్టి మేము కొన్ని వస్తువులు, బ్యాండ్స్, ఫ్లాగ్స్, చిన్న చిన్నవి, అవన్నీ ఫొటోస్ అట్లా అట్లా అవన్నీ తెచ్చుకోనికి మేమైతే వచ్చేసినాం. ఫ్రెండ్స్, మాకు రేపు స్కూల్లో రిపబ్లిక్ డే అవుతుంది. మా స్కూల్ టీచర్స్ అందరూ రమ్మని చెప్పారు, అందుకనే వాటి కోసమని మేము వచ్చాము ఇప్పుడు మెటీరియల్స్ అవన్నీ తీసుకోనికి. మీరు కూడా రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటే చిన్న ఉన్నప్పుడు కామెంట్ చేయండి friends.
అక్క చెప్తుంది. Thank you for watching this video friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.